ఇప్పుడంటే మత ప్రచారం రైటా? మత ప్రచారం రైటా? మత ప్రచారం రైటా?
మన జరిగిన ఈ మత ప్రచారం విషయంలో ఏం జరిగింది అనేది స్థానికంగా ఉన్న మన బామ్మగారిని కూడా అడుగుదాం, అప్పుడు ఏం జరిగింది అనేది. అమ్మ, మొన్న ఏం జరిగింది?
మొన్న వీళ్ళు ప్రచారం చేస్తాకొచ్చి కార్డులు ఇచ్చారు బాబు మాకు. మాకు వద్దని అన్నాము. వద్దని అంటే అక్కడ పడేసి వెళ్ళిపోయారు. దాన్ని తీసి చేత్తో పుచ్చుకున్నా. ఇక అంతే.
ఏమన్నారు వాళ్ళు?
యేసుబాబు భక్తులు మేము, మతంలోకి రండి, దేవుడు మేలు చేస్తాడు అనుకుని తిరిగారు.
మీరు వద్దన్నారా?
మాకు వద్దన్న మా పూర్వం నుండి మాకు లేదు ఇది. ఎప్పుడూ కూడా మాకు రాంబత్తే మాకు కావాల్సింది. మేము ఆ బత్తిలోకి ఎప్పుడు మేము వెళ్ళం.
ఇంక వద్దన్నా కానీ వాళ్ళు గుమ్మాలు వేసి వెళ్ళిపోయారు.
గుమ్మాలు వేసి వెళ్ళిపోయారు. వేసి వెళ్ళి తీసాం, చేత్తో పుచ్చుకున్నాం, ఇక అంతే. ఇక అదే జరిగిందమ్మా.
అది బలవంతంగా మనకి ఇష్టం లేకపోయినా కానీ మన దగ్గర పడేయడాలు, వెళ్ళిపోవడాలు ఇవి చేస్తున్నారు.
అక్కడ పడేసి వెళ్ళిపోయారు.
జై శ్రీరామ్, జై గోమాత. మొన్న మన గ్రామంలో, అదే అయ్యవరం గ్రామంలో మన హిందువులతో ఏం జరిగిందనే సమాచారాన్ని మనం తెలుసుకుందాం ఇప్పుడు. చెప్పండి, మొన్న మత ప్రచారం జరిగిందని చెప్పేసి ఒక గొడవ జరిగింది కదా, అది ఏం జరిగిందండి?
వచ్చారండి, ఓ 30 మంది దాకా వచ్చారు. వచ్చి అవి కాంప్లెక్స్ ఇవ్వబోయారండి.
పాంప్లెట్లు అండి?
పాంప్లెట్లు ఇవ్వబోయారండి. మేము హిందువని మేము తీసుకోలేదండి. ఇంకోటి తీసుకోండి, మేము దేవుడికి బిడ్డలం అని అన్నారండి.
మీరు వద్దని చెప్పారా?
మేము వద్దని అన్నామండి.
వద్దన్న అన్నా కూడా ఆ పాంప్లెట్లు గేట్ లోపల వేసి
దళ్ళో పెట్టి గేట్ లోపలికి వేసి వెళ్ళారు.
వెళ్ళు, వద్దన్నా కానీ.
వద్దన్న.
నమస్తే అమ్మా, మొన్న మీ గ్రామంలో ఒక 30 మంది క్రైస్తవులు వచ్చి మన మత ప్రచారం చేశారు కదా, దాని గురించి నీకు తెలిసింది చెప్పమ్మా.
మా ఇంటికి వచ్చారండి, బైబిల్ ఇచ్చారు. మన బైబిల్ ఇచ్చి మామూలుగా మతంలోకి దిగమంటున్నారు. మా దేవుడే చేస్తాడు, మీ దేవుడు ఏమి చేయడు అని మతంలో దిగమంటున్నారు. బైబిల్ బలవంతంగా ఇచ్చి మాకు వద్దు, మాకు బైబిల్ వద్దన్నా కూడా వినకుండా మాకు బైబిల్ మీరు మీ దేవుడు ఏం చేయలేడు, మా దేవుడు చేస్తాడు, మా మతంలో దిగండి అని బలవంతంగా చేస్తున్నారండి. ఇంటికి వచ్చి.
ఎంతమంది వచ్చారమ్మా?
30 మంది వచ్చారండి.
సరే.
ఆ ఊళ్ళో వచ్చి మత ప్రచారం ఎందుకు చేస్తారు? ఇప్పుడే ఉంది, ఇప్పుడే ఉంది. ఊళ్ళో మత ప్రచారం ఎందుకు చేస్తారు? ఊళ్ళో మత ప్రచారం ఎందుకు చేస్తారు? ఊళ్ళో మీదకొచ్చేస్తున్నారు, మీదకొస్తారు, మీదకొస్తాడు, మీదకొస్తాడు, మీదకొస్తాడు.
మీదకి కొడుకుదే ప్రచారమే కదా, మత ప్రచారమే కదా. అది ఎలా చేస్తారు, అది ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, ఎందుకు చేస్తారు? ప్రెసిడెంట్ పర్మిషన్, విఆర్ఓ, ఎంఆర్ఓ వీళ్ళు ఎవరు పర్మిషన్ లేకుండా ఎలా చేస్తావు? ఎందుకు వస్తావు బే? మా ఊరు వస్తావు, ఎందుకు వస్తావు? చేసుకో, నువ్వు ఏ ఊర్లో చేసుకో, అడుక్కో, ఎక్కడ అడుక్కుంటావు అడుక్కో. మా ఊరొస్తే ఊరుకో, మా ఊరొస్తే అడుక్కో, మా ఊరొస్తే ఊరుకో, మా ఊరొస్తే ఊరుకో. మరి అందరిలో అడుక్కుంటున్నావు కదా, అందరిలో అడుక్కుంటున్నావు కదా, అందరిలో అడుక్కుంటున్నావు లేదా? అందరిలో అడుక్కుంటున్నావు లేదా?
అనుకున్నావేమో, ఎవడేం చేయలేడు, అర్థమైందా?
ఏ నువ్వేమన్నా చేస్తాను నేను అంటున్నా. నీ వల్ల వచ్చేది ఏంటి? ఎంటికి ముక్కకూడదు, నీ వల్ల ఎందుకు ముక్కకూడదు? ఎందుకు నోరు చేస్తావు? ఇటు వచ్చి మాట్లాడరా, ఇటు బయటకు రా, ఇటు ఇటు బయటకు రా. అలా సైకిల్ రావాలి అర్జెంటుగా బయటికి.
ఎందుకని అన్న?
ఇప్పుడంటే మత ప్రచారం రైటా? మత ప్రచారం రైటా? మత ప్రచారం రైటా? మత ప్రచారం రైటా చెప్పు. మీరు అంతవరకు తెచ్చుకోకూడదు, అంతవరకు తెచ్చుకోకూడదు. మత ప్రచారం రైటా? మా ఊర్లో మాకు ఇష్టాలు తెగదు, మా ఊర్లో లేదు. అటు సైకిల్ వేసుకెళ్ళి తీసుకురా.
మీకు ఇంకా పైకి వెళ్ళాలా? పైకి కావాలి మీకు.